ఎంతోమంది చిన్నపిల్లల ప్రాణాలు కాపాడినటువంటి mahesh babu గారు అయితే ఈడీ కేసులో అయితే ఇరుక్కున్నారనమాట. ఈ నెల ఇరవై ఏడవ తారీఖున విచారణకు హాజరు కావాలని చెప్పి ఈడీ అయితే నోటీసులు అయితే mahesh babu గారికి ఇచ్చిందనమాట. సాయి సూర్య డెవలపర్స్ మరియు సురానా గ్రూప్ కేసులో mahesh babu గారి పేరు అయితే వెలుగులోకి వచ్చింది. సాయి సూర్య డెవలపర్స్ నుంచి ఆయన ఐదు పాయింట్ తొమ్మిది కోట్లు పొందినట్లు గుర్తించారు. ఇందులో మూడు పాయింట్ ఐదు కోట్లు నగదు రూపంలో, మరో రెండు పాయింట్ ఐదు కోట్లు ఆర్టీజీఎస్ ద్వారా తీసుకున్నట్లు సమాచారం అన్నమాట. దీనికి నిమిత్తం ఈ నెల ఇరవై ఏడో తారీఖున ఈడీకి హాజరు కావాలని, దానికి సంబంధించిన వివరణ చెప్పాలని చెప్పి ఈడీ అయితే mahesh babu గారికి నోటీసులు అయితే జారీ చేయడం అయితే జరిగిందనమాట. ఎంతోమంది చిన్నపిల్లలు, వెయ్యికి మందికి పైగా పిల్లలకి గుండె ఆపరేషన్ చేయించారనమాట mahesh babu గారు. mahesh babu గారు పర్సనల్లీ చిన్నపిల్లలకైతే చాలా మంచి అయితే చేస్తున్నారనమాట. ఆయనకి ఈడీ కేసులో ఇరుక్కోవడం అనేటువంటిది విచారణగా నేనైతే కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను mahesh babu fan. So mahesh babu గారు ఇందులో ఇరుక్కోవడం, అలాగే దీనికి సంబంధించిన వివరణ అయితే ఈ నెల ఇరవై ఏడో తారీఖున అయితే mahesh babu గారు అయితే ఈడీకి అయితే చెప్పాలన్నమాట. సో అలాగే రాజమౌళి గారు తీస్తున్న సినిమాకి ఈ ఈడీ కేసు వల్ల ఏమైనా ఇబ్బంది అవ్వుద్దా లేకపోతే ఏంటనేది మనమైతే చూడాలి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. మీ జయకృష్ణ.